ఫాదర్స్ హార్ట్ బీట్ ఏమై ఉన్నది, లేక మన తండ్రి అయిన దేవుని గుండె చప్పుడు ఏమై ఉన్నది అని ఆలోచన చేస్తూ ఉన్నాం. అందులో నెంబర్ 1, తండ్రి హృదయము బాధ పెట్టే తన పిల్లల కొరకు పరితపిస్తుంది. రెండవది, తండ్రి హృదయం తన బిడ్డలు ఎంత ఘోర తప్పిదం చేసినా వారిని సమర్థించదు, శిక్షిస్తుంది, క్షమిస్తుంది, వారిని తిరిగి అంగీకరిస్తుంది. తండ్రి హృదయం ఎల్లప్పుడూ తన బిడ్డలకు కోల్పోయినవన్నీ తిరిగి ఇవ్వాలని కోరుకుంటుంది. నాలుగో విషయం, తండ్రి తన బిడ్డలను ఆశీర్వదించాలని కోరుకుంటుంది. ఐదవ విషయం, తండ్రి హృదయం తన బిడ్డలను గొప్పవారిని చేయాలని కోరుకుంటుంది. ఈరోజు దీని గురించి మనం మాట్లాడుకుందాం. అందరికంటే అన్నాడు ఇక్కడ, ఇక వాళ్ళు వీళ్ళు అని చెప్తుంటే అంత కాదు సానా, అందరికంటే గొప్పవాడు నా తండ్రి, అందరికంటే గొప్పవాడు అని మాట్లాడుతున్నాడు. గొప్పవాడు అని మాట్లాడుతున్నాడు. దాసుడు యజమాని కంటే ఎప్పుడు గొప్పవాడు కాడు కాడు. యోహాను 14:28, తండ్రి నాకంటే గొప్పవాడు అని మాట్లాడుతున్నాడు.
మీరు మీ యొద్దకు వచ్చెదరని.
15:20లో యజమానుడి కంటే గొప్పవాడు, నీ యజమాని గొప్పవాడు అనుకుంటున్నావు, అనుకున్న ఆస్తి పాస్తున్న అంతస్తుని పేరు ఖ్యాతి వాటిని చూసుకొని, అదిగో నీ యజమాను కంటే గొప్పవాడు, ఆ యజమానుడు గొప్పవాడు అని నువ్వు అనుకుంటే ఆ యజమాని కన్నా గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఆయన పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు. మొదటి యోహాను 4:4 ప్రకారంగా ఆలోచన చేస్తే, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు, మీరు వారిని జయించి ఉన్నారు. నీవు ప్రపంచంలో ఎవరికైనా భయపడుతున్నవాడు చాలా గొప్పవాడు అని అనుకుంటే వాడికన్నా, ఆ లోకంలో ఉన్న వాడికన్నా గొప్పవాడు నీకు కనిపించకుండా కనిపించని మహత్తరమైన శక్తి ఈ లోకంలో ఏదైనా ఉంది అంటే దానికన్నా గొప్పవాడు దేవుడు. ఆయన సర్వశక్తి సంపన్నుడు, ఆయన అధిక శక్తి సంపన్నుడు అయిన దేవుడు. ఆయన మన దేవుడు గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు, అన్నిటికంటే గొప్పవాడు. ఆ గొప్పతనాల గురించి మనం ఆలోచన చేసి మాట్లాడాల్సి వస్తే మన బతుకు, మన జీవిత కాలము సరిపోతుంది, మన జీవిత కాలం సరిపోతుంది. అసలు గొప్పవాడు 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 అంటారు. దేనిని బట్టి ఒక వ్యక్తిని గొప్పవాడు అని అంటారు? దేనిని బట్టి, దేన్ని చూసుకొని ఒక వ్యక్తిని గొప్పవాడు గొప్పవాడు అని మాట్లాడతారు అని ఆలోచన చేస్తే లోకం అంతా దేని గురించి మాట్లాడుతుంది, Bible ఏం చెబుతుంది, బయట వాళ్ళు ఏం చెబుతున్నారు అని ఆలోచించేస్తే యెహోషువ గ్రంథంలో పూర్వము హెబ్రోను పేరు కిర్యత్ అర్బా. అర్బా అనాకీయులలో 14-15 చదువుతా. అర్బా అనేటువంటి వ్యక్తి అనాకీయులలో గొప్పవాడు. అప్పుడు దేశము యుద్ధము లేకుండా నెమ్మదిగా ఉండెను అని ఉంది. దాని గురించి మనం మళ్ళీ ఆలోచించేద్దాం. జనాలు అతనుకున్నటువంటి ఉన్నత దేహాన్ని బట్టి, అతనుకున్నటువంటి కండబలాన్ని బట్టి, ఉన్నత దేహాన్ని బట్టి, హైటు వెయిట్ పర్సనాలిటీ, వాడుకున్నటువంటి స్ట్రెంగ్త్ను బట్టి వాడు గొప్పోడ్రా అంటున్నాడు ఒకడు చూసి. ఇంకొకళ్ళు ఏమంటున్నారంటే యోబు 1:3 అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంట్లు, 500 జతల ఎడ్లు, 500 ఆడగాడిదలు, బహుమంది పనివారు, అతనికి ఆస్తి ఉండెను గనుక తూర్పు దిక్కు జనులు అతడే గొప్పవాడు అంటున్నారు యోబుని చూసి. యోబుని గొప్పవాడని ఎందుకు అంటున్నారంటే ఆయనకున్నటువంటి ఆస్తి, అంతస్తులు, పేరు, వీటిని చూసుకొని యోబు గొప్పవాడు అని అంటున్నారు. యోబు గొప్పవాడు. ఒకడేమో వాడుకున్న బలాన్ని, వాడుకున్నటువంటి హైట్ వెయిట్ పర్సనాలిటీ బట్టి వాడు గొప్పవాడు అంటున్నారు. మరి కొంతమంది ఏమో వాళ్ళకి ఆస్తులు ఉంది దాన్ని బట్టి వాడు గొప్పవాడు అంటున్నారు. ఇంకా ఇంకా ఏమంటారంటే అపొస్తలుల కార్యాలు 8:9లో సీమోనను ఒక మనుషుడు లోగడ ఆ పట్టణములో గాడి చేయుచు తాను ఎవడో ఒక గొప్పవాడని చెప్పుకొనుచు సమరయ జనులను విభ్రాంతి పరచుచుండెను. కొద్దివాడు మొదలుకొని గొప్పవాడి మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని యందు లక్ష్యం ఉంచారట. దేవుడు అనేవాడు ఎట్లుంటాడో మాకు తెలవదు, కానీ దేవుడు అనేవాడు ఉంటే, ఆయనకి శక్తి అనేది ఉంటే, మహాశక్తి అని మనం అనుకుంటే అది ఏదైనా ఉంటే ఇది ఈడేదండి, ఈడేనండి అని గాలి చేసేవాడు, మాయల మరాఠీ, వాడు జుమ్ముకులు చేసుకునేవాడు, మనుషుల్ని మాయ చేసి మోసం చేసి గాలి చేసి మనుషుల దగ్గర నుంచి సొత్తును అక్రమముగా తీసుకొని వాడు గొప్పవాడు అవుతూ ఉంటే వాళ్ళందరూ అంటున్నారు కదా, దేవుడు మహాశక్తి అనేది ఏదైనా ఉంటే అది ఏదో కాదు ఈడేనంటే ఈ గాలి సీమోనేనండి అని అనుకుంటున్నారు. వాళ్ళకున్నటువంటి మాయా మంత్రాలను గాలిని బట్టి.
వాడుకున్న నక్క చిత్తులను బట్టి వాడు గొప్పవాడు అని అనుకుంటూ ఉన్నారు. ఇంకా నువ్వు ఆలోచన చేస్తే ద్వితీయోపదేశ కాండము 9:2లో ఉంటది, ఆ ప్రజలు గొప్పవారు, ఉన్నత దేహులు, వారు నీవు ఎరిగిన అనాకీయుల వంశస్థులు, అనాకీయులు ఎదుట ఎవరు నిలువగలరు అను మాట నువ్వు వింటివి కదా అని. ఇది కూడా పైదానికే వచ్చింది. ఆ అనాకీయుల వంశంలో వాడి ద్వారానే తర్వాత వచ్చేటువంటి వాడు వీళ్ళు. అర్బా అనేటువంటి వాడు అనాకీయుల వంశంలో నుంచి వచ్చినటువంటి వాడు. వాడు ఉన్నత దేహులు అని, వాళ్ళు ఉన్నత దేహులు, వాళ్ళు గొప్ప వాళ్ళని పేరు పొందారు. అనాకీయులు భూ ప్రపంచం మొత్తం మీద అనాకీయులు అనేటువంటి వాళ్ళు ఉన్నతమైన దేహం అయినటువంటి వాళ్ళు, గొప్ప వాళ్ళు అని పేరు పొందారు. ఆ వంశములో, ఆ జాతిలో, ఆ జనములో ఒకడు ప్రత్యేకించబడి వాళ్ళందరికన్నా కండబలము గుండె బలము కలిగినటువంటి వాడు అర్బా అనేటువంటి వాడు. అర్బా అనేటువంటి వాడు పేరు కలిసి వచ్చేటట్టుగా ఆ భూభాగం, వాడు నివాసం చేసిన భూభాగానికి కిర్యాత్ అర్బా అని పెట్టారు. కిర్యాత్ అర్బా, కిర్యాత్ అర్బా అని వారిని అక్కడ పెట్టారన్నమాట. ఆ పేరు పెట్టారు. బలవంతులు, ఉన్నతమైన వారు. వాళ్ళ దేహాన్ని బట్టి, ఆస్తులను బట్టి, వాళ్ళకున్న జ్ఞానాన్ని బట్టి, వాళ్ళ తెలివిని బట్టి చూడండి, మనుషులు వాళ్ళని చూసి వీళ్ళు గొప్పోళ్ళు రా, వీళ్ళు గొప్పోళ్ళు అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది Bible ఇస్తున్న సాక్ష్యం. అసలు గొప్ప అంటే ఎవడో అని నేను ఆలోచన చేయటం మొదలుపెట్టాను. లోకం ఏమని చెప్తుందంటే, గొప్ప అనేది ఒక వస్తువు లేక వ్యక్తి లేదా సంఘటన యొక్క మహోన్నత లక్షణాన్ని సూచిస్తుంది. గొప్ప అనేటువంటిది అది వస్తువు కావచ్చు, స్థలము కావచ్చు, వ్యక్తి కావచ్చు, ఒక సంఘటన కావచ్చు, దాని యొక్క మహోన్నతమైన లక్షణం, ఉన్నతమైన క్వాలిటీస్ ఏవైతే ఉంటాయో లక్షణాలు, దానిని బట్టి దాని వాళ్ళ గొప్పతనం అనేది చూపించబడుతుంది. వాళ్ళు గొప్పవారుగా దాన్ని బట్టి పరిగణించబడతారు. అది ఆశ్చర్యాన్ని, గౌరవాన్ని, ఆకర్షణను కలిగిస్తుంది అంట. ఈ గొప్పతనం అనేటువంటి ఆశ్చర్యము, గౌరవము, ఆకర్షణ కలిగిస్తుందట ఈ గొప్పతనం అనేటువంటి. ఈ గొప్పతనం అనేది ఒక విలువైన లక్షణం. ఇది వ్యక్తులు, సంస్థలు మరియు సమాజాలని ప్రభావితం చేస్తుంది. ఈ గొప్పతనం అనేటువంటిది ప్రజల్ని ఆకర్షిస్తుంది, ప్రజలని, సమాజాలని, సంస్థలని ఏమంటే ఇది ప్రభావితం చేస్తుందంట, ప్రభావితం చేస్తుంది ఆ గొప్పతనం అనేటువంటి.
ఇంకా కొంచెం ఇంకా కొంచెం ఆలోచన చేస్తూ వచ్చాను. అసలు అందులో దాని లక్షణాలు ఏముంటాయి, దేన్ని బట్టి ప్రభావితం అవుతారు, దేన్ని బట్టి మనుషులు ప్రభావితం అవుతారు, దేన్ని బట్టి ఆర్గనైజేషన్స్ ప్రభావితం అవుతాయి, దేన్ని బట్టి సంస్థలు ప్రభావితం అవుతాయి, దేన్ని బట్టి పీపుల్ గ్రూప్స్ లేకుంటే ఈ యొక్క సొసైటీ అనేది ప్రభావితం అవుతుంది. ఇన్స్పైర్డ్గా ఉంటారు. ఆ గొప్పతనానికి ఉన్న లక్షణాలు ఏంటి, ఏ ఏ లక్షణాలు అంటే ఒక వ్యక్తిని మనం గొప్పవాడు అని అనొచ్చు. కాస్త ఇంకా కొంచెం డీటెయిల్గా వెళితే వాడు తెలియజేసిన విషయం ఏంటంటే, ఆ గొప్పవాడు అనేటువంటి వాళ్ళనట మీరు అబ్జర్వ్ చేయండి, ఇవంతా కూడా బయటికి కనిపించినటువంటి గొప్ప ఉన్నతమైన లక్షణాలు ఆంతరంగికంగా కలిగి ఉండి ఒక విశేషమైనటువంటి స్వభావాన్ని వారు కలిగి ఉండి వారు జీవిస్తూ ఉంటారట. వాళ్ళ కోసం కాదు, ప్రజల కోసం జీవించేవాడుగా ఉంటారట. ఆ శాసనం నాకు తెలియజేస్తుంది. ఒకటి, నిజాయితీ ఉంటుంది. నిజాయితీ గొప్పవాళ్ళు అన్నట నిజాయితీ ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. వాళ్ళు పారదర్శకంగా ఉంటారట. రెండవది న్యాయబుద్ధి, న్యాయం మరియు న్యాయబుద్ధితో వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటారట, పక్షపాతం లేకుండా న్యాయం. దయ, ఇతరుల పట్ల దయ మరియు కరుణతో వారు వ్యవహరిస్తారు. నాలుగోది బాధ్యత, తన చర్యలకు బాధ్యత వహించడం మరియు తప్పులను అంగీకరించడం అనేది వాళ్ళు చేస్తారంట. చర్యలకు బాధ్యత వహించడం, తప్పులను ఒకవేళ తప్పు చేశారనుకోండి, వాస్తవమేనండి, ఇది నన్ను బట్టి జరిగింది, I'm very sorry for that, దానికి నేను బాధ్యుడిని అని ఏ మాత్రము ఈగో లోగో లేకుండా వాడు ఒప్పుకుంటారు. గొప్పవాడి యొక్క లక్షణాలు. ఆత్మవిశ్వాసం, తన సామర్థ్యం మరియు నమ్మకాలపై ఆత్మవిశ్వాసం కలిగి ఉంటాడు. తన సామర్థ్యం ఎక్కడ ఎప్పటికీ గివప్ అనేది ఉండదంట వాళ్ళ లైఫ్లో. గొప్పవాడి లక్షణాలు ఒకటి గివప్ అనేది ఉండదంట. నా వల్ల కాదు, నా వల్ల ఏమైంది, నేను ఏం చేస్తానని కూడా తనకున్న సామర్థ్యం ఏమిటి, ఏమండి తనకున్నటువంటి ఆ నమ్మకం ఏదైతే ఉంది, నేను చేయగలను, నా వల్ల అవుతుంది, నాకున్న దమ్ము, నాకున్న జ్ఞానం, నాకున్న బలం, ఇది చాలు, నా దగ్గర ఏదైతే ఉంది చాలు, నేను చేస్తాను అని చివరి వరకు కూడా అదే నమ్మకం పట్టుదలతో కలిగి ముందుకెళ్ళాడు వాడు. ఆత్మవిశ్వాసం. ఆరోది ఇతరుల పట్ల గౌరవం, ఇతరుల అభిప్రాయాలను, సంస్కృతులను, సాంప్రదాయాలను, నమ్మకాలను గౌరవిస్తారంట. గొప్ప వ్యక్తి అనేటువంటి వాడు ఎన్నడే కానీ వారిని విమర్శించి తక్కువ చేసి ఎప్పుడు మాట్లాడు. గొప్ప వ్యక్తిలో ఉన్న లక్షణాలు.
ఏడోది స్వీయ నియంత్రణ. ఒకరి భావాలు మరియు చర్యలను నియంత్రించుకోవడం మరియు బాధ్యతాయుతంగా వ్యవహరించడం. తనను తాను కంట్రోల్ చేసుకుంటారు, సెల్ఫ్ కంట్రోల్ అంటారు చూడండి. సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉంటుంది. గొప్ప వాళ్ళకి ఎప్పుడు సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది. తొందరపాటుతనం, తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు రియాక్షన్స్ అనేవి ఉండవు. సెల్ఫ్ కంట్రోల్ చాలా ఎక్కువ ఉంటుంది. లాస్ట్ అండ్ ఫైనల్, కృతజ్ఞత కలిగిన వాడిగా ఉంటాడు. ఇతరుల పట్ల కృతజ్ఞతతో ఉండడం మరియు వారి సహాయాన్ని గుర్తించడం అనేది జరుగుతుంది. అది చిన్నదే కానీ పెద్దదే కానీ పొందిన తర్వాత ఏం చేశాడులే, అది కూడా పెద్ద సహాయం అని చెప్పి, అది కూడా సహాయం అని చెప్పి, ఖర్చు కింద పడిపోయి తీయించాలనుకోండి, అది కూడా సహాయమే మనకి, సహాయం. అది కూడా పెద్ద సహాయమేనండి అని అంటే కృతజ్ఞత లేనివాడు. కానీ వీళ్ళట ఈ గొప్పతనంలో, గొప్ప వ్యక్తుల్లో ఈ లక్షణాలన్నీ ఉంటాయి. మరొకసారి చదువుతున్నాను. నిజాయితీ, న్యాయబుద్ధి, దయ, బాధ్యత, ఆత్మవిశ్వాసం, ఇతరుల పట్ల గౌరవం, స్వీయ నియంత్రణ, కృతజ్ఞత. ఈ 8 లక్షణాలు గొప్పవాడి జీవితంలో ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చూడగలమా?
ఒక మనిషిలో చూడండి.
చూడగలమా? ఒక మనిషిలో అయినా సరే మన కంటికి కనపడతాయా అంటాను.
ఆమేన్.
ఇదంతా ఆంతరంగికంగా ఉండేటువంటివి, భౌతికమైనవి కాదు అనే విషయం జ్ఞాపకం చేస్తున్నాను. ఇదంతా ఆంతరంగికంగా మనిషికి అంటే అదృశ్య రూపంలో ఉండేటువంటి లక్షణాలు ఇవన్నీ కూడా అదృశ్య లక్షణాలు అంటారు. అదృశ్య లక్షణాలు. ఈ అదృశ్య లక్షణాలు అన్నీ కూడా అంటే అందరిలో చూడలేదు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఉంటుంది అంతే. కాబట్టి మనుషులు పర్ఫెక్ట్ కాదు. ఇవన్నీ కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అని అంటే ఆయన ప్రభు యేసుక్రీస్తు, ఆయన ఒక్కడే. అందుకనే గొప్పవాడు అన్న పదానికి అర్హత ఎవరైనా ఏదైనా ఉంది అని అంటే అది ఆయన మాత్రమే సంబంధించిందని నేను నమ్ముతున్నాను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎస్, నెంబర్ 1 అందులో నిజాయితీ అన్నాడు. నిజాయితీ, నిలువెత్తు నిజాయితీకి నిలువెత్తు సాక్ష్యం రా అని అంటారు. కనపడుతుంటుందా? నిజాయితీ, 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 నాకు రాసి ఉంటుందా అంటారు. నిజాయితీ అనే పదం ఏదైనా ఉంది అంటే దానికి నిలువెత్తు సాక్ష్యం రా ఆయన. ఆయన ఏమనుకుంటున్నావు నువ్వు అని మాట్లాడుతున్నారు మరి కొంతమంది. ఏమిటి నిజాయితీ? ఏమిటి నిజాయితీ అని అంటే నిజాయితీ అనేటువంటిది సత్యం చెప్పడం. నిజాయితీ అంటే సత్యము, ఏ పరిస్థితుల్లో అయినా సరే సత్యము చెప్పడం. మంచి చెప్పడం వేరు, సత్యం చెప్పడం వేరు. సత్యం అంటే ఉన్నది వాస్తవం అన్నమాట, అరమరకలు లేని వాస్తవం. మంచి వేరు, మంచి వేరు, సత్యం వేరు. ఒక వ్యక్తి బతికి సావు బతుకులో ఉన్నాడు, సావు బతుకులో ఉన్నాడు. వచ్చాడు, చూశాడు, మనిషి బతికేటట్లేడు, బతకడు, కొన్ని రోజుల నుంచి చచ్చిపోతాడు. ఆ మాట చెప్తే పర్లేదు, మా వంతు మేము ప్రయత్నం చేస్తాము, కొంతకాలం బ్రతుకుతాడు, ప్రార్థన చేద్దాం, దేవుడు గొప్పవాడు, ఇతను బ్రతికిస్తాడు, ప్రభువా నీ కుమారుడు బతికించు నాయన. ఓ పక్కేమో చచ్చిపోతాడని బతుకుతాడని చెప్పడం మంచి మాట, మంచి వినాలని కోరుకుంటారు మనుషులు. అసలు సత్యమేమో చచ్చిపోతాడు అని మంచి మాట చెప్పడానికి సత్యాన్ని మరుగున పెట్టేసేసి మంచి చెప్పడానికి ఇది ప్రార్థన చేసి ఇంటికి వెళ్తారు. క్రయం ఫోన్ వచ్చింది, ఏంటి హలో అయ్యగారండి, దొంగ ప్రవచనాలు చెప్పి మనుషుల్ని మభ్యపెట్టి మనుషులందరూ మంచి చెప్తేనే మంచి మంచి వినటానికి ఇష్టపడతారు, సత్యం వినటానికి, వాస్తవం వినటానికి ఇష్టపడరు. వాస్తవం వినటానికి ఇష్టపడరు, సత్యం వినటానికి ఇష్టపడరు.